మేమే, అవునా కదా? అరే ఏం ఆవాజ్ లేదు, డాన్సర్లు లేరు అయినా. డాన్సర్స్ యూనియన్ ఒక ఫౌండర్ విగ్రహం పెడితే పబ్లిక్ లేరు, బాధ అనిపిస్తుంది నాకు. నేను ఫుల్ పబ్లిక్ అయిపోతుందేమో, మొత్తం జామ్ అయిపోయిందేమో అనుకో, భయం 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 కానీ ఆన్నే కారు ఆపేసిన. చూస్తే ఎవరు లేరు, ఇది కరెక్ట్ కాదు. ఒక విగ్రహం ఒక విగ్రహం పెట్టేంత వ్యక్తి మన యూనియన్ని నిలబెట్టిందంటే ఆయన కోసం మనం పనులు వదులుకొని వచ్చేసేయాల. పనులు వదులుకొని వదిలే నైట్ షూటింగ్ అయితే లొటపీ షూటింగ్ పక్కకు పెట్టేయాలో వచ్చేసేయాల. ముందు ఆయనతోనే బతుకుతున్నాం కదా మనము. ఆయన పెట్టకపోతే ఉంటుంటిమా? ఆయన పెట్టకపోతే ఉండకపోతుంటాం కదా. ఇక సార్ లాంటి వాళ్ళు ఎంకరేజ్ చేసారు కాబట్టి ప్రతి ఎర్ర సినిమాలో ఆయననే ఉంటాడు. ఒక క్యారెక్టర్ కూడా ఉంటుంది తల్లి, ఉండదా? అందరం చూస్తుంటాం కదా. ఇక సార్ కొత్తగా వచ్చిండు, రేవంత్ రెడ్డి లాగా ఉంటాడు ఈ సార్, ఈ సార్ లాగా మస్తు సపోర్ట్ చేసారు కాబట్టి ఈరోజు మేము ఆస్కార్ అవార్డు దాకా వెళ్ళిపోయినాం. ఆస్కార్ అవార్డు దాకా వెళ్ళిపోయినాం. ప్లస్ సార్ గారు ఆయన మెట్లు ఎక్కలేకపోయినా కూడా మా యూనియన్ ఈ యూనియన్ కింద పైననే ఉంటుండే. చాలాసార్లు చెప్పినా నేను, కింద పైననే ఉంటుండే. మాకిద్దరికి బాగా సైమల్ టెన్నిస్, సైమల్ టెన్నిస్ అంటే ఏంది? ఇద్దరు అన్నదమ్ములు. సైమల్ టెన్నిస్ అంటే డాన్సర్స్ ఫైటర్స్ కూడా ఇద్దరు అన్నదమ్ములే. ఎక్కడ లేపినా కూడా ఎక్కడ లేపినా కూడా డాన్సర్స్ ఫైటర్స్, ఫైటర్స్ డాన్సర్స్ ఈ రెండే లేస్తాయి. కష్టం.
కూడా మనం గుర్తుపెట్టుకోవాలండి. ఆ రోజు ఆ ఫౌండర్స్ ఏ లేకుండా, పిల్లర్స్ లేకుండా ఉంటే ఇవాళ మనం లేము. అందుకోసం వారిని ఎప్పుడు కూడా చిరస్థాయిగా కూడా మనం జన్ మన రాబోయే ఫ్యూచర్.
Thank you. Bharat Bhushan గారు,
పెద్దమ్మ గుడి పూజ పూజ సాయంత్రం దాకా, రాత్రి బారా బజే దాకా బారాకున్ మాఫియాల.
ముక్కురాజు మాస్టర్ విగ్రహావిష్కరణకి ఇచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని చే- చేపట్టిన ఈ డ్యాన్సర్స్ అసోసియేషన్కి A P Telugu film chamber of commerce సంపూర్ణ సహకారాలు ఉంటాయి. కూడా ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా సహకరిస్తామని ఇందుమూలంగా తెలియజేస్తూ ముక్కురాజు మాస్టర్కి మా హృదయపూర్వక జోహార్లు.
అమిరాజ్ గారు, ఫెడరేషన్ సెక్రటరీ.